హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో ముఖ్యంగా మన భారతదేశం మరియు కువైట్లో ఉన్నటువంటి బంగారు ధరల గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, కాస్త చివరి వరకు చూడండి. ముందుగా కువైట్లో గన మనం 24 క్యారెట్ యొక్క గోల్డ్ ప్రైస్ గన చూసుకున్నట్లయితే గన ఒక గ్రాము 32 దినార్ల 32 పైసలుగా అయితే ఉంది బ్రో. అదే గన మీరు 10 గ్రాములు గన తీసుకోవాలి అనుకున్నట్లయితే గన అంటే తులం 323 దినార్ల 20 పైసలుగా ఉంది. అదే గన మీరు 22 క్యారెట్ యొక్క గోల్డ్ గన తీసుకోవాలి అనుకున్నట్లయితే గన 29 దినార్ల 64 పైసలు. అదే గన మీరు 10 గ్రాములు గన తీసుకోవాలి అనుకున్నట్లయితే గన 296 దినార్ల 40 పైసలు పే చేయవలసి అయితే ఉంటుంది. అదే గన మీరు 18 క్యారెట్ యొక్క గోల్డ్ గన కొనుక్కోవాలి అనుకున్నట్లయితే గన ఒక గ్రాము వచ్చేసి 24 దినార్ల 30 పైసలుగా అయితే ఉంది. అదే గన మీరు 10 గ్రాములే గన తీసుకోవాలి అనుకున్నారనుకోండి, 243 దినార్లు కట్టవలసి అయితే ఉంటుంది 18 క్యారెట్ యొక్క గోల్డ్కి. ఇది కేవలం ప్రైస్ మాత్రమే. ఒకవేళ మీరు ఇదే 243 దినాలు కన్నా తీసుకుని వెళ్ళారంటే కన్నా 18 క్యారెట్ యొక్క గోల్డ్ 10 గ్రాములు అయితే రాదు బ్రో. ఖచ్చితంగా మీకు ట్యాక్సెస్ ఉంటాయి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కనుక కూలి కూడా ఉంటుంది కాబట్టి కాస్త ఎక్కువగానే తీసుకుని అయితే వెళ్ళండి. ఇక మన ఇండియాలో కనుక చూసుకున్నట్లయితే కనుక 24 క్యారెట్ అంటే గోల్డ్ బిస్కెట్ బ్రో, ఒక గ్రాము వచ్చేసి 8,987 రూపాయలకి అయితే ఉంది. అదే తులం గన అంటే 10 గ్రాములు గన తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక 89,870 రూపాయలకి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే కనుక 556 రూపాయలు అయితే పెరిగింది 24 క్యారెట్. అదే కనుక మీరు 22 క్యారెట్ కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక 8,242 పైసలుగా అయితే ఉంది ఒక గ్రాము. అదే కనుక మీరు ఒక తులం అంటే 10 గ్రాములు కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఈరోజు 82,418 రూపాయలు, అంటే ఇక్కడ కూడా 528 రూపాయలు పెరగడం అయితే జరిగింది నిన్నటితో పోల్చుకుంటే. అదే కనుక మీరు 18 క్యారెట్ యొక్క గోల్డ్ ప్రైస్ చూసుకున్నా కూడా నిన్నటితో పోల్చుకుంటే కనుక ఈరోజు కాస్త పెరగడమే జరిగింది. ఒక గ్రాము వచ్చేసి 18 క్యారెట్ యొక్క గోల్డ్ ప్రైస్ 6,757 రూపాయలుగా అయితే ఉంది. అదే కనుక మనం 10 గ్రాములు కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక అక్షరాల 67,569 రూపాయలు పే చేయవలసి అయితే ఉంటుంది. ఇక్కడ కేవలం నేను చెప్పింది ఒరిజినల్ ప్రైజెస్ మాత్రమే. మన ఇండియాలో కనుక చూసుకున్నట్లయితే కనుక మళ్ళీ కూలి వేస్తారు, అదేవిధంగా ట్యాక్స్ వేస్తారు కాబట్టి కాస్త ఎక్కువగానే తీసుకుని వెళ్ళండి. నీ పర్సనల్గా అడ్వైజ్ చేసేది ఏంటంటే కనుక మీలో ఎవరైనా సరే బంగారు గన తీసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా పొద్దున పూట మాత్రమే తీసుకోండి. ఎందుకంటే కనుక ఈరోజు మార్నింగ్ ఎంత ఉందో తెలుసా? నేను ఏదైతే 2 దినాలు చెప్పానో ఆ 2 దినాలు పొద్దున చూస్తే లేదు. అంటే మధ్యాహ్నం ఎప్పుడైతే 11, 12 గంటలు దాటుతుందో ఆ సమయంలో ఖచ్చితంగా బంగారు యొక్క ప్రైజెస్ అనేవి పెరగవచ్చు, అదేవిధంగా తగ్గనువచ్చు. కాబట్టి మీలో ఎవరైనా సరే బంగారు తీసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా పొద్దున పూట మాత్రమే తీసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో ఖత్తర్లో ఎంత ఉందో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. Have nice day and bye bye.